భార్యాభర్తల సంబంధం రోజు రోజుకి దిగజారిపోతున్నాయి అనడానికి అనేక సంఘటనలు మనం ప్రతిరోజు చూస్తున్నాం. అయితే కేరళలో కూడా ఒక సంఘటన జరిగింది. అదేంటంటే 50 సంవత్సరాల పద్మరాజన్ అనే ఒక వ్యక్తి, అలాగే 45 సంవత్సరాలు ఉన్నటువంటి అనిలా అనే వీళ్ళిద్దరూ దంపతులు. అయితే కొన్ని రోజులుగా వీళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి విడివిడిగా ఉంటున్నారు. అయితే తన భార్య అనిల హనీష్ అనే ఒక స్నేహితుడితో బేకరీ స్థాపించిందట. అది ఇష్టం లేని భర్త కొన్ని రోజులుగా ఆమెను మందలిస్తున్నాడు. అయినా కూడా ఆమె అయితే వినలేదు. అలాగే ఒక స్నేహితుడు కూడా ఇద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి, వాళ్ళ మధ్య సమస్యలు పరిష్కరించడానికి అయితే ప్రయత్నం చేశాడు. కానీ అది కూడా కుదరలేదు. చివరికి ఆమెనైతే తుదిముట్టించడానికి నిర్ణయించుకున్నాడు. ఒకరోజు కారులో ఇద్దరూ కూడా ప్రయాణిస్తున్నప్పుడు, అంటే ఆయన భార్య అలాగే ఆమె స్నేహితుడు హనీష్ ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నప్పుడు ఓమ్నీ కారుతో వెళ్ళి వాళ్ళని ఢీ కొట్టి ఆయన తెచ్చుకున్నటువంటి పెట్రోల్ వాళ్ళపైన పోసేసి తగలెట్టేశాడు. అది రీసెంట్గా జరిగింది. భార్య అయితే అక్కడికక్కడే చనిపోయింది. ఆమె స్నేహితుడు హనీష్ మాత్రం తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది వచ్చి అతనైతే హాస్పిటల్లో చేర్పించారు. అతను ఒకవేళ బ్రతికినా కూడా నరకమే అనేది అక్కడ అగ్నిమాపక సిబ్బంది అయితే చెబుతున్నారు. పోలీసులు కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. అంటే అంత దీనిగా కాలిపోయాడు అనమాట. అంటే అది పక్కన పెడితే భార్యాభర్తల సంబంధాలు ఏ విధంగా మంట కలిసిపోతున్నాయి, ఏ విధంగా అనుమానాలతో రేకెత్తిస్తున్నారు, ఏ విధంగా ఈరోజు జీవితాలు రోడ్డున పడుతున్నాయి. ముఖ్యంగా వీళ్ళ వల్ల పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి.